నా పేరు పొదిల నాగప్రతిభ. నేను ఎన్టీఆర్ జిల్లా జెడ్పిహెచ్ఎస్ నందిగాంలో చదువుకున్నాను.
అమ్మ నాన్న.
6th నుంచి 10th వరకు ఇక్కడే చదువుకున్నాను. మేము 10th వచ్చేసరికి మార్నింగ్ 4, ఎర్లీ మార్నింగ్ 4 నుంచి ఈవినింగ్ దాకా కష్టపడుతూనే ఉన్నాము.
10thలో ఎంత వచ్చినాయి?
10thలో 576 వచ్చాయి. నాకు
ట్రిపుల్ IT చేసింది సీట్.
6thలో జాయిన్ అయినప్పుడే ట్రిపుల్ IT సాధించాలి అనేది ఒక సంకల్పంగా పెట్టుకొని కష్టపడటం జరిగింది. అంతేకాకుండా మా ఉపాధ్యాయులు అందరూ కూడా మమ్మల్ని ఎంతో ప్రోత్సహించారు, సపోర్ట్ చేశారు.
పేరెంట్స్
పేరెంట్స్ నుండి కూడా మాకు మంచి సపోర్ట్ ఉంది. హెచ్ఎం మేడం కానీ ఎవరైనా కానీ బాగా సహకరించారు.
నీకు ఎక్కువగా సహాయించిన వాళ్ళు ఎవరు? నీతో ఫ్రీగా మూవ్ అయిన వాళ్ళు టీచర్స్లో అలా.
మాతో ఫ్రీగా మూవ్ అయిన నాకు నాగలక్ష్మి మేడం కానీ, నాగప్రియ మేడం కానీ, సునీత మేడం కానీ, సత్యవతి మేడం కానీ ఎవరైనా చాలా అండగా ఉన్నారు.
ఎప్పుడు వచ్చిందండి మీకు త్రిబుల్ IT seat?
ఈరోజే తెలియడం జరిగింది.
Triple IT ఫలితాలా?
ఎంత వచ్చింది
ర్యాంక్ తెలియదు.
Rank?
Seat.
Okay okay okay
ఎక్కడ వచ్చిందండి?
నూజివీడు.
okay.
మా స్వగ్రామం తోటరావులపాడు.
అమ్మ నాన్న.
పేరు పూజల యేసుబాబు. మా పేరెంట్స్ నేమ్స్ పూజల పద్మ ఇంకా పూర్ణచంద్రరావు. నేను 2023, 2024 10th class pass అయ్యాను. నాకు ఒంగోలులో ట్రిపుల్ IT seat వచ్చింది. దీనికి కారణం మా పేరెంట్స్ సపోర్ట్ అండ్ ఇంకా టీచర్స్ గైడెన్స్. టీచర్స్ కూడా బాగా సపోర్ట్ చేశారు. అప్పుడప్పుడు మోటివేట్ కూడా చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు టీచింగ్ కూడా ప్రైవేట్ స్కూల్ కంటే కూడా ఇంకా బాగా టీచర్స్ మంచి స్టాఫ్ ఉన్నారు, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ వల్లే మాకు వాళ్ళ చెప్పే విధానం కూడా బాగా అర్థమయ్యి, మాకు కాన్సెప్ట్స్ అన్నీ బాగా అర్థమయ్యి మాకు ఇప్పుడు ట్రిపుల్ IT seat వచ్చిన కారణం కూడా టీచర్సే. వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా నాకు సపోర్ట్ చేసిన పేరెంట్స్కి ఇంకా ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ నేను కృతజ్ఞతగా ఉన్నాను.
ఎక్కడ వచ్చిందండి ట్రిపుల్ IT seat?
నాకు ఒంగోలు ట్రిపుల్ ఐటీలో వచ్చింది.
ఏ ఊరండి మీది?
మాది నందిగామ,
ఏ స్కూల్లో చదువుతున్నారు?
ZPHS Nandigama, NTR district.